ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా డిసెంబర్ పదిహేడవ తేదీ శ్రీ సాయి భక్తుల అనుభవాల పుస్తకం విడుదల. పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సాయి భక్తుల అనుభవాల పుస్తకం విడుదలైంది. రచన మాధవపెద్ది నిర్మలా రామ్ గోపాల్ గారు. శ్రీ బివి నరసింహ స్వామీజీ గారు రచించిన devotees of experiences of Saibaba అనే పుస్తకం ఇంగ్లీష్లో నుండి తె- హిందీలోకి అనువాదం చేస్తూ తెలుగులో కూడా ముందు మాట రాశారు. మాధవపెద్ది నిర్మలా రామ్ గోపాల్ మామగారు మాధవపెద్ది కాళిదాసు గారు బాపట్లో సుప్ర సుప్రసిద్ధ వకీలు. వీరు బివి నరసింహ స్వామీజీ గారితో కలిసి న్యాయశాస్త్రం చదవటం వల్ల ఆధ్యాత్మికంగానూ మంచి స్నేహం ఉంది. బివి నరసింహ స్వామీజీ గారు ఎప్పుడు గుంటూరు వచ్చినా కాళిదాసు గారి ఇంట్లో బస చేసేవారు. వారు ఉన్న గదిని సాయిబాబా గదిని పిలిచేవారు. మాధవపెద్ది నిర్మలా రామ్ గోపాల్ గారు, శ్రీమతి ఆదిపూడి దుర్గాంబారావు గారు, దుర్గాంబ మోహన్ రావు గారు మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పటికీ నిర్మలా రామ్ గోపాల్ గారు తనదైన శైలిలో సాయి మార్గంలో సాయి చింతనలో గడుపుతున్నారు. వీరు గుంటూరులో పట్టాపురంలో నివసిస్తున్నారు. వీరి యొక్క పూజా మందిరం ప్రతి ఒక్కరూ చూడదగింది, అద్భుతంగా ఉంటుంది. మాధవపెద్ది నిర్మలా రామ్ గోపాల్ గారిని తప్పకుండా దర్శించి సాయి సాయితో తన కలిగిన అనుభవాలు తప్పకుండా తెలుసుకోండి.